ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ
ఆ
ఆ.
ఆ.
ఆనాడు ఇళయరాజా గారున్న ఈ మహాలక్ష్మి హోటల్ గదిలో కలతిరుగుతున్నాను. చప్పుళ్ళేని ఆ వెలుగు చీకట్ల గదిలో ఏదో దిగులు మొదలైంది. వెళ్ళి కిటికీ తలుపు తెరిచాను. పరిగెట్టే గోదావరికి బదులుగా చీకటి కనిపించింది. ఏదో దిగులు. జేపీ సార్తర్ మీద పరిశోధన చేస్తూ మధ్యలో ఆపేసి ఆత్మహత్య చేసుకున్న రేవతీదేవి రాసిన శిలాలతి గుర్తొస్తుంది. అందులో ఒక కవిత, దిగులు దిగులుగా దిగులు, ఎందుకో చెప్పే వీలుంటే దిగులెందుకు, అలా అనుకుంటా ఎప్పటికో నిద్రపోయాను. మర్నాడు పొద్దుట ఈ చైత్రవీణ పాట ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ లో మిగిలిపోయిన ఒక స్లో మోషన్ షాట్ తీయడం కోసం పట్టిసీమ రేవులోకి వెళ్ళాం. ఈ షాట్ ఒక్కటి ఇప్పుడు ఎందుకు తీస్తున్నాం అడిగాడు రఘు. గోదాట్లోంచి రాజమండ్రి పేపర్ మిల్లుకి వెళ్లే వెదుళ్ల కట్టు రోజు రాదు మాది. ఇవాళ ఇగో చూడు అక్కడ ఆపించాం రాత్రి. పూలగుత్తు పట్టుకుని కట్టు అంచులో కూర్చున్న హీరోయిన్ దగ్గరికి పరిగెత్తుకుంటా రావాలి rajendraprasad. అది స్లో మోషన్ షాట్. రన్నింగ్ అంటా అరిచాడా high speed digital camera assistant Kamalakannan. నేను యాక్షన్ అన్నాక పరిగెట్టుకుంటా వస్తున్న ఆ ప్రసాద్ కాళ్ళు జారి నీళ్లలో పడ్డాడు. అలా పడ్డ మనిషి బయటికి తేలటం లేదు, అలా మునిగిపోతా లోపలికి వెళ్ళిపోతున్నాడు. షూటింగ్ చూడడానికి వచ్చిన పడవలకి అర్థమైపోయింది. అమాంతంగా నీళ్లలో దూకేసి కిందకి వెళ్ళిపోయిన వాళ్ళు నీళ్లు మింగేసిన ఆ రాజేంద్ర ప్రసాద్ని బయటికి లాగి ఒడ్డుకు మోసుకురావడానికి కొంత టైం పట్టింది. అదంతా చూస్తూ నేను లోతు ఎక్కువ ఇక్కడ అన్నాను. బాగా ఎక్కువ అండి, కత్తి రోడ్డు అన్నాడు ముసలోడు. ఏమాత్రం ఉంటదేంటి లోతు అన్నాను. ఎంత కాదనుకున్నా వంద అడుగులు తక్కువ ఉండదండి అనడంతో మూర్చొచ్చినంత పని అయింది నాకు. నాకే కాదు అందరికీ. అది విని దిగ్గుమని లేచి కూర్చున్న ఆ rajendraprasad అయ్యి బాబోయ్ అంటే అరిచాడు. వన్ మోర్ టేక్ వద్దులే, చాలా రిస్క్, ఆ షాట్నే ఎయిటింగ్లో మేనేజ్ చేద్దాం అనుకుంటా అదే చెప్పాను రఘుతో. ఆ షాకులో ఉన్న rajendraprasad ఆ వేళంతా అదోలాగున్నాడు. ఎవరితో మాట్లాడడం కానీ జోకులు వేయడం కానీ ఏమి చేయట్లే. ఆ నీళ్ళలోంచి నన్ను వాళ్ళు బయటికి లాక్కపోతే నా సంగతి ఏంటి అనుకున్నాడేమో, ఏమో ఏంటి అదే అనుకున్నాడు. ఆ తర్వాత రోజు నిరంతరము వసంతములే పాట బిగినింగ్ మట్టికి హెవలాక్ బ్రిడ్జి కింద తీసాం. ఆ తర్వాత సుత్తి వీరభద్రరావు రాధాకుమారి మీద కామెడీ సీన్. ఆ వీరభద్రుడి క్యారెక్టరు ఆ జంధ్యాల గారిని ఇమిటేట్ చేసిందే. సినిమా చూసే వాళ్ళకి కూడా ఇట్టే అర్థమైపోద్ది. రోజులు గడుస్తున్నాయి, షూటింగ్ జరుగుతూ ఉంది. ఆ వేళ తనుండే ఆ శ్రీదుర్గా లాడ్జ్ నుంచి ఆ సాయంత్రం నా రూమ్కి వచ్చిన rajendraprasad షెల్ఫ్లో ఉన్న రకరకాల పచ్చళ్ళ సీసాలని, సోమా కూల్ డ్రింక్ పోచుల్ని చూసి, అయ్యో బాబాయ్, ఇవన్నీ ఎవరిచ్చారండి మీకు అన్నాడు. బాపినీడు గారు నా కోసం హైదరాబాద్ నుంచి తెప్పించి ఈ రూములో సర్దించారు అన్నాను. ఎంతైంది ఖర్చు అడిగాడు. ఖర్చు బిల్లు అంటే నేనేం కావాలంటా పని కట్టుకుని వాళ్ళని అడగలేదు అన్నాను. అంతే, ఒక కాగితం తీసుకుని షెల్ఫ్లో ఉన్న పచ్చళ్ళ పేర్లన్నీ రాసుకుని పట్టుకెళ్ళి బాపినీడు గారికి ఇస్తా, ఇవన్నీ అర్జెంటే కావాలండి నాకు, ఇవే కాదు మీ దగ్గర ఇంకా ఉన్న పచ్చళ్ళు మొత్తం కావాలి, ఒక్కోటి ఒక్కో పెద్ద సీసాడు అన్నాడు. సిన్సియర్గా లిస్ట్ తీసుకున్నారు బాపినీడు గారు. ఆ ప్రసాద్ డిమాండ్ చేసినట్టు మూడో రోజు కల్లా పెద్ద పార్సిలు, పొడిగాటి బిల్లు అతని రూములోకి వచ్చినాయి. బిల్లు చూసి గోల్డ్ మన rajendraprasad పరిగెట్టుకుంటా ఆ బాపినీడు గారి గదిలోకి వెళ్ళి, ఇదేంటండి నాకు బిల్లు పంపించారేంటి, ఆ డైరెక్టర్కి ఫ్రీగా ఇచ్చారంట, అతనికే నాకు తేడా ఏంటండి అన్నాడు. నవ్వేసిన బాపినీడు గారు, ఆ డైరెక్టరు మమ్మల్ని అడగలేదు, మేమే గిఫ్ట్గా పంపాం, మీరు అడిగారు కాబట్టి మీకు అమ్మాం, అది తేడా అనేటప్పటికీ అదోలాగైపోయిన ఆ హీరోకి ఇంకేం మాట్లాడాలో తెలియలేదు. తెరిచిన నోరు మరి మూయలేదు. నెమ్మదిగా లేచి ఏ చప్పుడు రాకుండా అలాగా అన్న టైప్లో నవ్వడం తప్ప. ఓదార్చిన జ్ఞాపకాలు, చేజార్చిన జ్ఞాపకాలు, నిదురించే జ్ఞాపకాలు, ఎదురించే జ్ఞాపకాలు, రకరకాల అద్భుతాలు కనిపెడుతున్నారే ఈ సైంటిస్టులు. జ్ఞాపకాలని వెనక్కి లాక్కొచ్చి మళ్ళీ మన కళ్ళ ముందు నిలబెట్టే అద్భుతం కనిపెడితే ఎంత బాగుండు అన్నాను. పొద్దుటే రైలు దిగి నా పక్క రూములో స్టే చేసిన నా తమిళ మిత్రుడైన సంగిలి మురుగన్తో. విన్నా మురుగన్, చాలా బాగుంటది కానీ దేవుడు మనకి కనిపించడం ఎంత అద్భుతం, జరిగిపోయింది వెనక్కి రావడం అంతే అద్భుతం. జరగాలని మనం తాపత్రయపడాలి తప్ప జరగదు కదా అన్నాడు మురుగన్. అవును నిజమే అంటే ఆగిపోయాను నేను. Russian director Andrei Tarkovsky Ivan's childhood, nostalgia అన్న పేర్లతో బాల్యంలో జ్ఞాపకాల మీద సినిమాలు తీశాడు అంటే ఆగాను. జ్ఞాపకాలేంటి, రాసింది బాగుండాలి కానీ ఎలాంటి విషయాలైనా కథ రాయొచ్చు, సినిమా తీయచ్చు అన్నాడు. అవును, ఆ మధ్య ఢిల్లీ ఫిల్మ్ ఫెస్టివల్లో చోక్ అన్న బెంగాలీ సినిమా చూశాను. అది పేపర్లో వచ్చిన ఒక న్యూస్ బిట్. ఒక చిన్న పిల్ల కంటికి క్యాన్సర్ వస్తే ఆ యంగ్ డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఎడంకొని తీసేశారు, దాని మీద కథ అంటే ఆగి నేను. నిన్న సాయంత్రం నాతో సినిమా చేద్దామని నెల్లూరు నుంచి వచ్చిన ఒక లాయర్ గారికి ఇదంతా చెప్తే, మీరు చెప్పిన జ్ఞాపకాల మీద కథ బాగుంటుందేమో అని తెలియదు గారండి, మాకు మ్యూజికల్ లవ్ స్టోరీ చేయాలి మీరు అన్నారు. మరి నువ్వేమనుకుంటున్నావు అన్నాడు మురుగన్. జ్ఞాపకాల మీద చేద్దామని ఒక ఆలోచన ఉంది. తర్వాత చాలా క్రితం నుంచి అనుకుంటున్న ఒక క్యారెక్టర్ నా దగ్గర, నిజ జీవితంలో ఎక్కడ మనకు కనిపిస్తుంది అది అంటే ఆగాను. ఏంటిది అన్నాడు మురుగన్. ఒక పాటలు పాడే పల్లెటూరు కుర్రోడు. మామూలుగా అయితే అపశృతిలో చాలా అసహ్యంగా ఉంటుందాడు గొంతు, కానీ ఒక్కొక్కసారి మట్టికి ఉన్నట్టుండి మా గొప్పగా పాడేస్తుంటాడు. మరి దేని చూస్తే ఆడికి ఆ మూడు వస్తుందో, ఆ గొంతు మారుతుందో ఆడికే తెలియదు. ఈ క్యారెక్టర్ని పట్టుకొని కథ చేద్దామా అనిపిస్తుంది నాకు, నువ్వేమంటావు అన్నాను. ఇందాకే అన్నాను కదా, ఏ విషయాన్నైనా కథ చేయొచ్చు, అయితే అవి రెండు రకాలు. ఇలాంటివి జరుగుతాయి అన్నది ఒక రకం, ఇలా కూడా జరిగితే ఎంత బాగుంటుంది అన్నది రెండో రకం. అయితే వీటిలో ఏది చేసినా రక్తి కట్టి తీరాలి. మరి నువ్వు అనుకున్న క్యారెక్టరు రెండో రకానికి చెందుతుంది అంటే ఆగిడ సంగిలి మురుగన్. అవును, జానపద కథలు కూడా నువ్వు అన్న రెండో కోకే వస్తాయి కదా. అలాగే పరమ స్మార్ట్గా ఉండే హీరోని పదిహేను మంది పహివాల నాటి వీళ్ళని చెత్తగొట్టేయడం, పెద్దగా శ్రమ పడకుండా వాళ్ళని కొట్టేసిన హీరో బట్టలు దులుపుకుని నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటే బుల్డోజరు అతని మీద నుంచి వెళ్ళిపోతుంది, ఇతనికి ఏమి అవ్వదు, దులుపుకుంటా లేచి వెళ్ళిపోతుంటాడు. ఇలాంటివి కూడా ఆ కోకే వస్తాయి కదా అన్నాడు సంగిలి మురుగన్. అయితే ఆ ప్రొడ్యూసర్ గారు మ్యూజికల్ లవ్ స్టోరీ కావాలంటున్నారు కాబట్టి ఆ జ్ఞాపకాల కథలు పక్కనెట్టి ఇందాక చెప్పిన క్యారెక్టర్ని పట్టుకుని కథల్లే ప్రయత్నం చేస్తాను. చెయ్యి, లాజిక్ని కాసేపు పక్కన పెట్టి ఇది అద్భుతం అనిపించేలా చెయ్యి. అలాగే ఈ షెడ్యూలు చివరికి వచ్చింది మురుగన్. మూడే మూడు రోజులు షూటింగ్. ఈ మూడు రోజులు నాతో పాటు ఉండు, ఆ తర్వాత ఇద్దరం కలిసి మద్రాసు వెళ్ళిపోదాం అంటే నవ్వేసిన సంగిలి మురుగన్ అలాగే మరి గుడ్ నైట్ అంటే వెళ్ళిపోయాడు. విజయ గార్డెన్స్ పాత్ థియేటర్ అవతలన్న ఆ పొన్న చెట్టు నీడలో కూర్చున్న వేటూరి గారు టేప్ రికార్డులో నేను ట్యూన్ ప్లే చేస్తుంటే పల్లె వరకు విన్నాక ఆపమని సైగ చేసి ఏమాత్రం టైం తీసుకోకుండా రాసుకో అని చెప్పడం మొదలెట్టారు. గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద, ముద్దు కావాలా ముద్ద కావాలా, ఆవిందా ఈవిందా నా ముద్దు గోవిందా, అలా ఆయన ఆసుగా చెప్పుకుంటా పోతుంటే నేను రాసేసుకుంటున్నాను. ఆ తర్వాత రోజు సాయంత్రం ప్రసాద్ డీలక్స్ రికార్డింగ్ థియేటర్లో ఈ పాట రికార్డింగ్. జానకి గారి కాంబినేషన్లో పాడడానికి చాలా బిజీగా ఉన్న బాలుగారు వచ్చారు. గోపెమ్మ చేతిలో గోరుముద్ద అని పాడుతుంటే మిక్సర్ దగ్గర కూర్చుని స్పీకర్లోంచి వస్తున్న ఆ పాట వింటున్న ఇళయరాజా గారు, అలకా జానకమ్మ ట్యూన్ ప్రకారం గోపెమ్మ చేతుల్లో గోరుముద్ద అని పాడాలి అన్నారు. విన్న జానకి గారు దీర్ఘాలు లేకుండా పాడితేనే తిరుగుదనం ఉంటుంది రాజా అన్నారు. అలాగా అనుకున్న రాజా గారు ఇంకోసారి పాడమని కళ్ళు మూసుకుని వెంట సరే నిజమే మీరన్నట్టే పాడండి అన్నారు. అలాగే ఆవిడ పాడడం, దాన్ని రికార్డ్ చేయడం జరిగింది. రెండు మూడు బీజమ్స్కి వెనకాల ఏ రిధమో లేకుండా పార్థసారథి వాడు వాయించిన వీణ మహా అద్భుతం. రికార్డ్ చేస్తున్న ఆ young Kerala sound engineer Amy అతని పేరు, చాలా బాగుందన్నట్టు కళ్ళు మూసుకుని ఒకనొక తన్మయత్వంతో తలాడేస్తూ పోతున్నాడు. రికార్డింగ్ అయిపోయాక పేమెంట్ తీసుకుని ఓచర్ మీద సంతకం పెడుతున్న ఆ పాచా దగ్గరికి వెళ్ళి నేను చాలా బాగా వాయించావురా అన్నాను. అందగాడైన ఆ అరవ బ్రాహ్మడు నా భుజం మీద చేసి, అరే Vamsi, ఈ శాలిగ్రామంలో ఒక మంచి బిల్డింగ్ కట్టరా, వెన్నెల రాత్రి ఆ ఇంటి టెర్రస్ మీద నువ్వు పరిచిన తివాచి మీద కూర్చుని వీణ వాయిస్తాను, నువ్వు ఒక్కడవే ప్రేక్షకుడివి, అర్థమైందా అన్నాడు. ఆ దృశ్యాన్ని ఊహించుకుంటేనే ఒకానొక అద్భుతమైన తన్మయత్వం. నవ్వేసి నేను నా జీవితంలో జరగని ఆ వెన్నెల దృశ్యాన్ని ఊహించుకుంటున్నాను. ఇప్పుడు ఈ రాత్రి గోదావరి ఒడ్డునున్న ఈ హోటల్ రూమ్లో కూర్చుని అవన్నీ తలుచుకుంటా ఆ పాట వింటున్న నాకు వేరే ఏదోదో స్ట్రైక్ అవుతుంది. ఆ హీరో పేరు రాజు. వాడు అరకు రైల్వే లైన్లో పీడబ్ల్యూఐ గారి దగ్గర ట్రాలీ పుల్లర్. అప్పుడే రైలు దిగి ఆ లోయలో అందాలను చూస్తున్న ఆ అమ్మాయి కళ్ళు చూసినాడు. అంతే, ఆ విశాల నేత్రాలను చూసిన ఆడి మనసు గొంతు అర్జెంటుగా మారిపోవడంతో హిందోళ రాగంలో ఒక పాట అందుకున్నాడు. అక్కడున్న జనం మొత్తం ఆ పాట వెంట వాడి చుట్టూ ముగిపోయారు. అంతవరకు అనుకున్నాను గబగబా నడుచుకుంటా వెళ్ళి నిద్రపోతున్న ఆ సంగిలి మురుగన్ రూమ్ తలుపు బాదుతున్నాను. తలుపు తెరిచిన ఆ మురుగన్, ఏటి Vamsy ఈ టైంలో అన్నాడు. సారీ మురుగన్, రేపు పొద్దుట పాఠాలు తీద్దామని ఆలోచిస్తుంటే కథ ఇలా రాద్దామనిపించడంతో నీకు చెప్పడానికి వచ్చేసాను అర్జెంటుగా అంటే అతను తోసుకుంటా అతని గదిలోకి వెళ్ళిపోయి ఆ బెడ్ మీద కూర్చొని అనుకున్నది తమిళలో చెప్పాడు. మొదలెట్టేటప్పటికి మూడ్లోనేమో మధ్య మధ్యలో తెలుగు పదాలు పడిపోతున్నాయి. మొత్తం అంతా విన్న ఆ మురుగన్ గ్లాసులో సగం ఉన్న ఆ గోదావరి నీళ్ళని నెమ్మదిగా తాగేసి, ఈ కథకి ఒక మంచి క్లైమాక్స్ ఉంటే బాగుంటుంది, అది ఆలోచించే ప్రయత్నం చేయి అన్నాక లేచి బయలుదేరబోతున్న నాపేసి, అసలు ఇలాంటి కథలు నాలాంటి జనంతో కలిసి ఆలోచించొద్దు, ఒంటరిగానే ఒక్కడవే కూర్చుని ఆలోచిస్తా పడాలా అందమైన అవస్థ అన్నాడు. అవుననుకుంటా కదులుతుంటే మళ్ళీ ఆపేసిన మురుగన్, ఎట్టి పరిస్థితుల్లోని క్లైమాక్స్ చాలా గొప్పగా ఉండాలి, మర్చిపోకు అన్నాడు. సరే అంటూ నా రూములోకి వెళ్ళిపోయాను. విచిత్రం, మండుటెండల్లో మార్చేస్తున్న ఆ మీనెల్లో ఆ వేళ పొద్దుట్నుంచి మబ్బులు, ఒకటే గాలి, చెట్టు కొమ్మలు చిల్లరైపోతున్నాయి. ఏటుగట్టు మీదన్న గూటాల పంపు షెడ్ దగ్గర ఆగిన మా కారు, మా వెనకాల ఇంకో కారు చూస్తే హీరోయిన్ ఉంది దాంట్లో. పంపు షెడ్ పక్కనే ఉన్న ఆ పది సర్వీస్ చెట్ల మధ్యలోంచి చూస్తుంటే గోదావరి మధ్యలో ఇసుక మెట్ట మీద ఉన్న తెల్లటి ఆ నరసింహస్వామి గుడి కనిపిస్తుంది. విష్ షాట్ ఇక్కడ పెడదాం కెమెరా అంటుండగా టపాల్ టపాలమంట వడగళ్ళు పడుతున్నాయి. షాక్ అయిపోయి వాటిని చూస్తా గట్టు దిగేసి గోదాట్లో పరిగెడుతుంటే, ఏమిటి వెళ్ళొద్దు, వడగళ్ళు ఆగండి అంటా అరుస్తున్న ఒక మనిషి అరుపు వినిపించింది. ఎవరా అని చూస్తే